4/1/25 శనివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. టమేటాలు
కేజీ 10 దడం
కేజీ 10 దడెం 30 టమేటాలు. మిరపకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15.
కేజీ 30.
క్యారెట్ కేజీ 50 అర్ధ కేజీ 25.
కేజీ 50.
కాకరకాయలు కేజీ 40 అర్ధ కేజీ 20.
కేజీ 40.
ముల్లంగి కేజీ 30 అర్ధ కేజీ 15 ముల్లంగి.
కేజీ 30.
బీరకాయలు కేజీ 40 అర్ధ కేజీ 20.
కేజీ 40. కోసు
కోసు కేజీ 20 అర్ధ కేజీ 10 కోసు.
గెంజిగడ్డలు.
గెంజిగడ్డలు కేజీ 50 అర్ధ కేజీ 25 గెంజిగడ్డలు.
కేజీ 50.
బీనీస్ బీనీస్ కేజీ 80 అర్ధ కేజీ 20.
కేజీ 80. బీట్రూట్.
బీట్రూట్ కేజీ 60 అర్ధ కేజీ 30 బీట్రూట్.
కేజీ 60.
ఎర్రగడ్డలు
ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు.
3 కేజీలు 100 రూపాయలు. బాగున్నాయి, పర్లేదు. సంసారం ఎర్రగడ్డలు కేజీ 35. ఇంకొక రకం పైనవి కేజీ 40 దడిం 120. కేజీ 40 3 కేజీలు 120.
ఆలు కేజీ 40.
ఉర్లగడ్డలు కేజీ 40 అర్ధ కేజీ 20.
కేజీ 10, కేజీ 10 టమాటాలు కేజీ 10.
4/1/25 శనివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము ఈ కాయగూరల ధరలు తెలుపుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి దయచేసి. Okay, wish you all the best.